సూర్యాపేట జిల్లా కేంద్రంగా శిశు విక్రయ ముఠా గుట్టురట్టు అయ్యింది. పదమూడు మంది ముఠా సభ్యులను అరెస్టు చేశారు. నిందితుల్లో ఎక్కువ మంది మహిళలే ఉన్నారు. నిందితుల నుంచి ఏడుగురు మగపిల్లలు, ముగ్గురు ఆడపిల్లలను స్వాధీనం చేసుకున్నారు. మూడేళ్లలో ఇరవై ఎనిమిది మంది పిల్లలను అక్రమంగా రవాణా చేసి విక్రయించినట్లు గుర్తించారు. మహారాష్ట్ర, గుజరాత్లో తక్కువ ధరకు కొనుగోలు చేసి తెలుగు రాష్ట్రాల్లో విక్రయిస్తున్నారు. పిల్లలు లేని తల్లిదండ్రులకు పది లక్షలకు విక్రయించినట్లు పోలీసులు గుర్తించారు. ముఠాలోని నిందితులంతా దాదాపు మహిళలే. అందరూ ఏదో ఒక పని చేసుకుంటూనే పిల్లల అక్రమ రవాణా చేస్తుంటారు. ఈ ముఠాలోని ఒక్కొక్కరు ఒక్కో పని చేస్తారు. వ్యాపారం పేరుతో ఊరూరా తిరుగుతూ పిల్లలు లేని తల్లిదండ్రులు వివరాలు సేకరిస్తారు. ఆ తర్వాత వాళ్లకు వలేసి పిల్లలను విక్రయిస్తారు. శిశువుల అక్రమ దత్తతు విక్రయ ముఠాపై పక్కా సమాచారం రావడంతో టేకుమట్లలో ఆంజయ్య, నాగయ్య దంపతులను అరెస్టు చేశారు పోలీసులు. వాళ్లను విచారిస్తే డొంక మొత్తం కదిలింది. వాళ్ళిచ్చిన సమాచారం ప్రకారం సూర్యాపేటలో నక్క యాదగిరి, ఉమారాణి దంపతులను అరెస్టు చేశారు. వీళ్ళిచ్చిన సమాచారం ఆధారంగా సూర్యాపేట బస్టాండ్లో మరికొందరిని అరెస్టు చేశారు. మిగతా నిందితుల కోసం గాలిస్తున్నారు పోలీసులు. అయితే నిందితుల్లో ఎక్కువ మంది హైదరాబాద్, విజయవాడ, నాగర్ కర్నూలు వాసులు ఉన్నారని సూర్యాపేట జిల్లా ఎస్పీ నరసింహ తెలిపారు.
సూర్యాపేట కేంద్రంగా సాగుతున్న చైల్డ్ ట్రాఫికింగ్ ముఠా గుట్టును సూర్యాపేట పోలీసులు రట్టు చేశారు. దీనికి సంబంధించి మాట్లాడడానికి మనతో పాటు జిల్లా ఎస్పీ నరసింహ ఉన్నారు. చెప్పండి, ఈ కేసులో ఎంతమందిని అరెస్ట్ చేశారు, ఎట్లా ట్రేస్ అవుట్ చేశారు?
ఈరోజు సూర్యాపేట టౌన్లో మనకు ఒక నమ్మదగినటువంటి సమాచారం రావడం జరిగింది. ఉదయం టేకుమట్ల ఏరియాలో మనకు ఈ ఇల్లీగల్ అడాప్షన్ని ప్రోత్సహిస్తున్నారు అనేటువంటిది మనకు సమాచారం రాగా ఇమీడియట్లీ ఈ టీమ్స్ అన్నీ అక్కడికి రష్ అవ్వడం జరిగింది. ఇద్దరిని అప్రహెండ్ చేయడం జరిగింది. వాళ్ళు ఇచ్చినటువంటి సమాచారం బేసిక్గా ఆల్రెడీ సూర్యాపేటలో ఒక పదకొండు మంది నేరస్తులు ఒక గ్రూప్గా ఏర్పడి ఈ ఇల్లీగల్ అడాప్షన్ని ప్రోత్సహిస్తూ పిల్లల్ని అక్రమ రవాణాలో తీసుకొచ్చినటువంటి పిల్లల్ని ఇక్కడ పిల్లలు లేనటువంటి దంపతులను టార్గెట్ చేసుకుంటూ వాళ్ళకు ఈ ఇల్లీగల్ అడాప్షన్ ప్రాసెస్ని చేస్తున్నట్టు మనకి ఇన్ఫర్మేషన్ రావడం, ఇమీడియట్లీ పోలీసు వాళ్ళు ఇచ్చినటువంటి సమాచారం మీదుగా ఎక్కడెక్కడ వాళ్ళు ప్రీవియస్లీ అడాప్షన్ ఇచ్చినారు వాళ్ళందరినీ మనం వివరాలు సేకరించడం జరిగింది. ఈ ఇల్లీగల్ అడాప్షన్కి సంబంధించి ఎవరైతే అక్రమ రవాణా పద్ధతిలో పిల్లల్ని తీసుకొని వస్తున్నారో వాళ్ళ ముఠాని ఒక పదమూడు మందిని ఈరోజు మనం అదుపులోకి తీసుకోవడం జరిగింది. అదేవిధంగా వీళ్ళు ఇచ్చినటువంటి సమాచారం మీదుగా ఒక పది మంది పిల్లల్ని ఎవరైతే ఇల్లీగల్ అడాప్షన్ తీసుకున్నా వాళ్ళ పేరెంట్స్ నుంచి పది మంది, అందులో seven members boys and three members girls ఉన్నారు. వీళ్ళని మనం రెస్క్యూ చేయడం జరిగింది. మోస్ట్లీ మనకు వచ్చినటువంటి సమాచారం ప్రకారం ఈ పిల్లలందరూ కూడా గుజరాత్ రాష్ట్రం, అదేవిధంగా మహారాష్ట్ర రాష్ట్రాల నుంచి అక్కడ ఉన్నటువంటి మీడియేటర్స్ ద్వారా వీళ్ళు కోఆర్డినేట్ చేసుకొని ఈ పిల్లల్ని అక్రమ రవాణా పద్ధతిలో తీసుకురా వచ్చినారనేది మనకి ఇప్పటికున్నటువంటి సమాచారం. దీన్ని తదుపరి మనం వీళ్ళందరినీ మళ్ళీ కస్టడీలోకి తీసుకొని విచారణ చేసి పూర్తిగా వీళ్ళ యొక్క బయాలజికల్ పేరెంట్స్ ఎవరు, మిగతా నేరస్తులు ఎవరెవరు వీళ్ళకి సహాయం సహకారం అందించినారు, ఏ విధంగా ఈ పిల్లల్ని బయాలజికల్ పేరెంట్స్ నుంచి తీసుకొని వచ్చారు, దొంగతనం ద్వారా తీసుకొచ్చిరా లేకపోతే ఇంకా వేరే విధంగా తీసుకొచ్చిరా అనేది మనం తదుపరి విచారణ తెలుస్తుంది. అక్కడ మూడు నుంచి ఐదు లక్షల రూపాయలకు ఈ పిల్లల్ని అక్కడ ఉన్నటువంటి మధ్యవర్తులకు చెల్లించి వీళ్ళు అక్రమ రవాణా చేస్తున్నట్టు మనకు తెలిసింది. ఇక్కడికి తీసుకొచ్చిన తర్వాత పిల్లలు లేనటువంటి దంపతులను వాళ్ళను పురమాయించి వాళ్లకు ఆశ కలిగించి ఐదు నుంచి పది లక్షల వరకు వీళ్ళు అమ్మినట్లు మనకు తెలుస్తుంది. మహిళా నేరస్తులే ఎక్కువ ఉన్నారు. వాళ్ళు విజయవాడ కేంద్రంగా ఉన్న వాళ్ళు ఉన్నారు, హైదరాబాద్ కేంద్రంగా ఉన్నవారు, ఒకరిద్దరు నాగర్ కర్నూలు జిల్లాకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళ మీద కొంతమంది మీద సిఐడి ముంబై బ్రాంచ్లో కేసు ఉంది. అదేవిధంగా హైదరాబాద్ రాచకొండ కమిషనరేట్లో మేడిపల్లి పోలీస్ స్టేషన్లో కేసు ఉంది. ఒకరి మీద మనకు మునుగాల పోలీస్ స్టేషన్లో కూడా కేసు నమోదు కావడం జరిగింది గతంలో.
ఈ జిల్లాలో అక్రమ దత్తత కానీ ఈ చైల్డ్ ట్రాఫికింగ్ పట్ల పోలీసులు కఠినంగా వ్యవహరిస్తామని చెప్పి జిల్లా ఎస్పీ నరసింహ చెప్తున్నారు. కెమెరా పర్సన్ కుశల్తో రేవన్, టీవీ నైన్, సూర్యాపేట.